సీఎం రేవంత్ రెడ్డి ఆక్రమ అరెస్టులను నిరసిస్తూ ఈరోజు ఉస్మానియా వేదిక కొంతమంది బీఆర్ఎస్ నేతలు అయితే రేవంత్ రెడ్డి సంబంధించిన దిష్టిబొమ్మ దహనం చేసే ప్రయత్నం చేశారు. పోలీసులు అడ్డుకున్నా కూడా ఏమాత్రం కూడా వీళ్ళు చెల్లించకుండా దిష్టిబొమ్మను ఎట్టి పరిస్థితుల్లో దహనం చేయాలని మొత్తానికైతే కంప్లీట్ చేశారు. ప్రస్తుతం మనతోటి దశరథ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా సిటీలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కావచ్చు, వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ కావచ్చు అమల్లో ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఎందుకు ఇట్లాంటి దిష్టిబొమ్మలు తగలబెట్టే ప్రయత్నం చేశారు?
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వచ్చిందంటే ఎమర్జెన్సీ పాలన కొనసాగిస్తుంది అనేసి ఆనవాయితీగా ఉండే అది మరొకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రూవ్ చేస్తూ ఉన్నది. ఈ హైదరాబాద్ మహానగరంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం కాకుండా అక్కడ వందల వందల కుటుంబాలను కొట్టి అక్రమంగా వారి యొక్క భూములను లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఫార్మా ఇండస్ట్రీస్ కోసం పన్నెండు వేల ఎకరా ఎకరాల యొక్క భూములను అప్పుడు అక్వైర్ చేసి అది రెడీగా ఉన్నప్పటికీ ఇంకా వారి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి దాహం జాలక వారి కమిషన్లు సరిపోక ఈరోజు మరి ఇంకా వేల ఎకరాలు వారి అక్వైర్ చేయాలనే ఉద్దేశంతో నిరుపేదలైనటువంటి రైతుల యొక్క భూములను లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. వాళ్ళు ఒప్పుకోకపోతే అధికారుల మీద దాడులు కానీ తిరగబాటు కానీ జరుగుతూ ఉంటే అసలు ఎందుకు ఈ తీవ్రమైన వ్యతిరేకత వస్తున్నాయనేసి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోకపోగా అక్కడున్నటువంటి రైతులను ఏదైతే బాధితులు ఆందోళన చేస్తున్నారో వారిని అరెస్టు చేసి జైలుకు పంపించడము, అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే పట్నం నరేందర్ రెడ్డి గారు ఉన్నారో వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించే కుట్ర ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
అంటే దాడి చేసింది
ప్రజాపాలన పేరుతోని ఈరోజు నిర్బంధ పాలన సాగుతూ ఉన్నది, దౌర్జన్య పాలన సాగుతూ ఉన్నది. అది రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, ప్రతి ఒక్క రంగంలో కూడా ఈరోజు నిర్బంధం పేరుతోని పాలన సాగిస్తున్నారు తప్ప ప్రేమపూర్వకంగా ఇష్టానుసారంగా ప్రేమపూర్వకంగా వాళ్ళని నొప్పించి మెప్పించి వారి యొక్క వారి యొక్క అంగీకారపూర్వకంగా పాలన సాగించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయడం లేదు.
అంటే అక్కడ దాడి చేసింది పూర్తి మొత్తంలో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ సంబంధించి దాడి చేయించారు అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఎస్, ఆయన మా ఎమ్మెల్యే కూడా చెప్పిండు, మాజీ ఎమ్మెల్యే, ఆయన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తనే సురేష్ అనే వ్యక్తి, ఆయన కూడా నష్టపోతున్నాడు కదా. ఆయన ఆవేదన ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన కండు వేసుకొని రాలే, పార్టీ కోసం అనేసి రాలే, పార్టీ యాక్టివిటీస్ యాక్టివిటీ కాదు అది. నిన్న జరిగినటువంటి కలెక్టర్ మీద దాడి, ఆయన ఏడు ఎకరాల భూమి కోల్పోతున్నాడు. ఆయన ఆవేదన ఎవరికి ఉంటుంది? నష్టపోతున్న ఆయనకు ఎట్లయినా ఆవేదన ఉంటుంది కదా. ఆయన నేను నేను భూమి కోల్పోతా ఉన్నా, నా భూమి నాకు కావాలనేసి కొట్లాడుతూ ఉంటే పార్టీ రంగు పూలుతారా ఆయనకు? ఇప్పుడు కేటీఆర్ మనిషి కావచ్చు, నరేందర్ రెడ్డి మనిషి కావచ్చు, ఇంకొకరి మనిషి కావచ్చు, ఎండ్ ఆఫ్ the day ఆయన అల్టిమేట్గా రైతు కదా. రైతు కోణంలో ఆలోచించాల్సినటువంటి ప్రభుత్వము రాజకీయ కుట్ర కోణం ఎందుకు చూస్తున్నది ఇక్కడ? కాబట్టి వారికి చేసే ఉద్దేశం లేదు, రైతుల మీద చిత్తశుద్ధి లేదు, ఇప్పటికి కూడా రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేకపోగా రైతు బీమాని ఎత్తేసినటువంటి ప్రభుత్వం రైతుల మీద ఎటువంటి బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వబోతా ఉన్నారు.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్తుంటారు కదా, వాస్తవంగా తెలంగాణలో జర్నలిస్టులు కావచ్చు, విద్యార్థి నేతలు కావచ్చు, అటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, పూర్తి మొత్తంలో అరెస్టులు అనే ఒక భయాందోళన గురి చేస్తున్నారు. ఇది ఎట్లా చూడొచ్చు అంటారు?
అరెస్టులకు భయపడే సమాజమే తెలంగాణ అయితే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడేది కాదు. వాళ్ళు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వీళ్ళను కొడితేనో, బెదిరిస్తేనో, జైల్లోకి పంపిస్తేనో, కేసుల పాలు చేస్తేనో, ఇంకోటో నిర్బంధాలకు గురి చేస్తేనో వీళ్ళు తగ్గుతారు, వెనక్కి తగ్గి మా పనులు సుజావుగా మేము సజావుగా చేసుకునే వెసులుబాటు దొరుకుతుంది అనేసి ఒక ఆ దృష్టికోణంతో ఈ పాలన సాగిస్తున్నారే తప్ప తెలంగాణ సమాజం ఎంత నువ్వెంత కొడితే అంత రెట్టింపు రెట్టింపుగా ఎదురు దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది తప్ప ఖచ్చితంగా వారు ఎన్ని కుట్రలు చేసినా ప్రజాపాలన అని చెప్పేసిర్రు, ప్రజా దర్బార్ అన్నారు. ఒక్క ప్రజల యొక్క ఒక ఒక మనిషి యొక్క తెలంగాణ పౌరుని యొక్క అభిప్రాయాన్ని స్వీకరించకుండా ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు. ప్రజాపాలన అంటున్నారు. నిర్బంధాలు ఇక్కడ చూడండి, వందల వేలగా పోలీసు వాళ్ళు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో కూడా, ఇది విశ్వవిద్యాలయమా మరి ఇంకేమన్నా, విశ్వవిద్యాలయంలో కూడా ఈరోజు పోలీసు వాళ్ళు పహారా కాస్తున్నారంటే ఏ పార్టీ ప్రజాపాలన ఇది, ఏ పార్టీ ప్రజాస్వామ్యంలో ఈ కాంగ్రెస్ పాలన సాగుతూ ఉన్నది అనేసి మనం చూడవచ్చు.
ఓకే, తెలంగాణలో ఎవరు కూడా నిరసన తెలిపినా కూడా ప్రతి ఒక్కరిని కూడా బీఆర్ఎస్ పార్టీతో పులుపుతున్నారు. ఇది ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు లాండ్ ఆర్డర్ వాళ్ళకు ఆ ప్రభుత్వానికి హోమ్ మినిస్టర్ లేడు. లాండ్ ఆర్డర్ చేతగాకనే కదా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టింది. ఇప్పుడు వాళ్ళు కంట్రోల్ చేస్తలేరు, పోలీసు వాళ్ళే పోలీసు వాళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులలో నిర్బంధాలకు కూడా వాళ్ళు సరిపోతలేరు కనుకనే ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మరింత ఒత్తిడి చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి ప్రజాస్వామ్య వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం.
ఓకే, మొత్తానికైతే రైతులను అయితే అర్ధరాత్రి వాళ్ళ కరెంటు తీసేసి వాళ్ళ ఇళ్ళలోకి దూరి అక్రమంగా అరెస్టులు చేసి జైలుకు పంపించే ప్రయత్నం చేశారు. పదహారు మందిని రిమాండ్ కూడా పంపించారు. ఒక విద్యార్థి నేతగా ఎట్లా చూడొచ్చు ఇదంతా?
అన్న, ఇక్కడ అక్కడ రైతులు రైతులకు ఇబ్బంది అవుతుంది, రైతుల భూములు పోతున్నాయి కాబట్టి రైతులు తిరగబడతారు. ఇప్పుడు వాళ్ళకు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నష్టం జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవరైనా, నువ్వైనా నేనైనా ఖచ్చితంగా పోరాడతాం. అది పోరాడిన పోరాడిన క్రమంలో వాళ్ళు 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 చెప్తున్నారు పెద్ద మనుషులు, వాళ్ళు మేము ప్రాణమైనా ఇస్తాము, మా ల్యాండ్లు మాత్రం విడవమని చెప్తున్నారు. ఇదే రేవంత్ రెడ్డి అదే కాన్స్టిట్యున్సీ కదా, అక్కడ వద్దని వాళ్ళు రైతుల కోసం మీరు ప్రజా ప్రజాప్రభుత్వం అంటున్నారు కదా, వాళ్ళు వద్దని వాళ్ళే చెప్తున్నారు కదా, మీరు ఎట్లా మీరు ఎట్లా అక్కడ మీరు ఫ్యాక్టరీలు పెడతారని మీ మీ సొంత లాభం కోసమే మీరు లక్షల కోట్లు దన్నుకోవడానికి ఇది ఒక తప్ప వేరేది ఏం లేదు. అక్కడ నా బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ అక్కడ కండువాలు వేసుకొని అక్కడ ప పనిచేయలేదు, అక్కడ ఇక్కడ వాళ్ళ పిలుపునివ్వలేదు, ఏ సోషల్ మీడియాలో వాళ్ళు చేయలేదు. ఏమున్నా ఇది కేవలం ఇది కేవలం ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతనే ఇది బీఆర్ఎస్ పార్టీ చేపిస్తున్న తీసుకురావాలని చూస్తున్నారు తప్ప అక్కడ వేరే జరిగింది ఏం లేదు. అక్కడ నష్ట రైతులు నష్టపోతున్నారు. అక్కడ తండాలు వంద వేల మంది వేల మంది వచ్చి వాళ్ళు ధర్నాలు చేస్తుంటే ఈ ప్రభుత్వానికి కనబడదా? అదే రేవంత్ రెడ్డి రేపు ఎట్లా పోతాడు ఆ కాన్స్టిట్యున్సీకి? రేపు అదే వాళ్ళే తరిమి కొడతారు కదా. నువ్వు ఇరవై ఇప్పుడు నువ్వు పదిహేను మంది ముప్పై ఇరవై మందిని రిమాండ్ చేసినప్పుడు వాళ్ళు ఏ రకంగా వాళ్ళు వదిలిపెడతారు? రేపు నువ్వు ఎలక్షన్ ఇప్పుడు ఇవాళతోనే అయిపోవచ్చు, నువ్వు గద్దెనెక్కినావు, నువ్వు హ్యాపీగా నువ్వు వాళ్ళని రిమాండ్ చేస్తున్నావు, నువ్వు వాళ్ళను ఏదైనా చేయగలుగుతావు. రేపు పొద్దున నువ్వు ఎలక్షన్కి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పులు తీసుకొని తరిమే రోజులు దగ్గర రానున్న దగ్గర ఉన్నాయి కదా. వాళ్ళు గుడ్లు బట్టి వాళ్ళు వాళ్ళు చేయాలి వాళ్ళు చేయాలి చేయాలనుకోరా. ఇవాళ వాళ్ళు వాళ్ళ ఆవేదనను వాళ్ళు ఒక ఎక్కువ వాళ్ళు చేసుకోలే నీకు కలెక్టర్ కూడా చెప్పిండు కదా, ప్రతి నా మీద ఎవరు చేసుకోలేదు అని వారు చెప్పాడు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉంది? అక్కడ అక్కడ రైతులే ఉన్నారు కదా, వాళ్ళు పచ్చ జెండాలు వేసుకొని వాళ్ళే వచ్చినారు కదా. అక్కడ రైతులు రైతులకు అన్యాయం జరిగిందన్న, అక్కడ రైతులకు అన్యాయం చెప్తే వాళ్ళు రేపు ఎక్కడికి పోవాలి? ఆ ఆక్సిజన్కో అక్కడ ఆక్సిజన్ మొత్తం కలుషితం అయితే వీళ్ళు ఎక్కడ పోవాలి, ఎక్కడ బతకాలి? వాళ్ళ వాళ్ళ ఆవేదన అది, వాళ్ళ ఆవేదన బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ చేయలే. బీఆర్ఎస్ పార్టీ చేయాలనుకుంటే మేము కండువాలు వేసుకొని పిఆర్ అక్కడ అక్కడ ఉన్న ఎమ్మెల్యే పట్నా రాజేందర్ గారు అక్కడ ఇన్వాల్వ్ కాలే. ఏమైనా అక్కడ ఆయన మాజీ ఎమ్మెల్యే కాబట్టి అక్కడ జరుగుతాడు, అక్కడ కనుక్కుంటాడు. కనుక్కుంటే దానికి మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు, మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారని అడుగుతున్నాం మేము.
అంటే అక్కడ ఫార్మాసిటీ పెట్టడం వల్ల రైతులకు లబ్ధి చెందుతుంది, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కావాలనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతోటి ఏదో ఇలాంటి చర్యలకు ప్రతిఘటిస్తుందని చెప్తున్నారు.
ఇక్కడ వాళ్ళు అన్న వాళ్ళు మాకు కావాలని వాళ్ళు కొట్లాడాలి, వాళ్ళు మాకు వద్దో వద్దో అని మొరో మొత్తుకుంటున్నారు కదా. వాళ్ళు రైతులు రైతులు మా మా భూములు మేము ఇవ్వము, మాకు ఇబ్బంది అవుతుంది, మేము ఇవ్వము, మాకు మాకు ఇక్కడ ఏం ఫ్యాక్టరీలు వద్దు, మాకు మేము చూసుకుంటామని వాళ్ళు మేము రైతు వ్యవసాయ పచ్చని పొలాలన్నా పంచలు పంచని పొలాలను వీళ్ళు ఫ్యాక్టరీలు చేస్తా అంటే ఇది ఎక్కడి న్యాయం అని మేము రైతులమే కదా అన్న. మేము పొలా పొలాలకు వచ్చి రేపు అక్కడ విషజల విషజలాలు ప్రవహిస్తే ఎవరు ఉంటారన్న?
ఓకేనా ఓకేనా సిటీలో one sixty one sixty three section అట్లాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది.
ఖాళీలు అవుతాయి అవన్నీ.
ఇట్లాంటి దిష్టి బొమ్మలు తగలబెడితే జైలు పంపించే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు మరి దానికి సిద్ధమై వచ్చిరా లేకపోతే ప్రలోభాలకు గురై వచ్చిరా?
అన్న రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ అంటే తడిసిపోతుంది ఒకటి. ఎందుకంటే అతను దాదాపుగా నెల రోజులు ఎవరైనా పెడతారన్నా, నెల రోజు వన్ ఫార్టీ సెక్షన్ పెడతారా? ఇక్కడ కూడా మేము స్టూడెంట్ను, పబ్లిక్ అడ్మిషన్ స్టూడెంట్ను ఇక్కడికి మేము క్లాస్కి వెళ్తుంటే కూడా అరెస్ట్ చేస్తున్నారు. అయితే ఏ రకంగా ఇక్కడ ఉన్న సిఐ కొడంగల్ కొడంగల్ సిఐ అతను అక్కడ అక్కడ చేసి వచ్చినాడు. అతను కొడంగల్ వాసి రేవంత్ రెడ్డి వాసిన డైరెక్ట్ ఆయన మీ మీడియా మీడియా ముఖంగానే అవు నేను రేవంత్ రెడ్డి మనిషిని అని డైరెక్ట్ చెప్పినాడు. ఇక్కడ ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతున్నది? ఇక్కడ మేము వస్తున్నాం, మా మీద కేసులు పెడుతున్నారు. మేము ఇప్పుడు చూడండి ఎంతమంది పోల పోలీసులు, ఒకసారి మీరు వీడియో చూపించండి అన్న, ఎంతమంది పోలీసులు. మేము మేము ఇక్కడ స్టూడెంట్స్ మేము క్లాసుకు పోతున్నాము, మేము పోతుంటే పోతున్న నిరసన నిరసన తెలిసిన హక్కు లేదా? ఇక్కడ పోలీసు పోలీసు వ్యవస్థకి ఏం సంబంధం? ఇక్కడ పోలీసు వ్యవస్థకి ఏం సంబంధం అన్న? ఇక్కడ ప్రజాస్వామ్యం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ అన్న యూనివర్సిటీ అన్న ఆయనకు తడిసిపోతుంది. రానున్న ఎలక్షన్లో ఆయనకు ఈ ఈ ఎలక్షన్ ఆయనకు లాస్ట్ ఎలక్షన్. ఇత అతను ఈ ఈ దెబ్బతోనే అతను సీఎం కాదు కదా, ఎమ్మెల్యే కూడా కాలేడు. అక్కడ అతను రాజకీయ సమాధి అనేది కొడంగల్ నుంచి పడుతుంది. అక్కడ కొడంగల్ నుంచి మా ముఖ్యమంత్రి అయింది కదా, అక్కడి నుంచి అతను రాజకీయ సమాధి పడుతుంది. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి సన్యాసం తీసుకోవాల్సిందే.